ఈసీ హుకుం టిడిపి వైసిపిల పోస్టులతో పాటు ఆ పార్టీల పోస్టులను తొలగించిన ఎక్స్. దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న వేళ ఈసీ సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులపైన కూడా నజర్ పెట్టింది. ఈ క్రమంలోనే E C social media platform X వేదికగా Y S R Congress party, Telugu Desam party, Aam Aadmi party మరియు bjp రాజకీయ నాయకులు పెట్టిన నాలుగు పోస్టులను తొలగించాలని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ ఎక్స్కు హుకుం జారీ చేసింది. ఈసీ ఆదేశాలతో ఆ పోస్టులను తొలగించారు. నోడల్ అధికారుల ఫిర్యాదుల మేరకు ఈసీ ఈ ఆదేశాలిచ్చింది. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఎక్స్ నాలుగు పోస్టులను తొలగించింది. అయితే అవి భారతదేశంలో మాత్రమే తొలగించబడ్డాయని, ఇతర దేశాలలో ఆ పోస్టులు కనిపిస్తాయని ఎక్స్ పేర్కొంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు నుండి ఎక్స్ భారతదేశం నుండి ఉపసంహరణ నోటీసును ప్రజలకు ముందస్తుగా బహిర్గతం చేయడం ఇదే మొదటిసారి. రాజకీయ ప్రచారకర్తలు తమ అభ్యర్థుల వ్యక్తిగత జీవితాలను టార్గెట్గా చేసుకుని రాజకీయాలు చేయడంపై ఎన్నికల సంఘం నిషేధాన్ని విధించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఎక్స్కు ఎన్నికల సంఘం హుకుం జారీ చేసింది. అయితే ఎన్నికల సంఘం జారీ చేసిన తొలగింపు ఆదేశాలను తాము ప్రభావిత వినియోగదారులకు తెలియజేశామని, ఎన్నికల సంఘం జారీ చేసిన ఆదేశాల పారదర్శకత కోసం తాము ఉత్తర్వులను ప్రచ ప్రచురిస్తున్నామని ఎక్స్ పేర్కొంది. తన పోస్టు తొలగించిన ycp, టిడిపి పోస్ట్ ఇలా. అయితే ఈసీ తొలగింపు ఉత్తర్వుల తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పోస్టును పార్టీ అధికారిక ఎక్స్ ఖాతా నుంచి తొలగించింది. ఇక తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు చేసిన పోస్ట్లో సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కు సంబంధించిన డాక్యుమెంట్ కనిపిస్తుంది. వైజాగ్ పోర్టులో భారీగా డ్రగ్స్పై చంద్రబాబు పోస్టు తొలగింపు. అందులో వైజాగ్ పోర్టులో ఇరవై ఐదు వేల టన్నుల డ్రగ్స్ సిబిఐ స్వాధీనం చేసుకుందని, ఏపీ పోలీసులు మరియు పోర్టు ఉద్యోగులు స్వాధీనం చేసుకోవడానికి సహకారం అందించలేదని పేర్కొంది. దీంతో ఏపీ ప్రభుత్వ ప్రమేయం ఇందులో ఉందని, చంద్రబాబు పెట్టిన పోస్టును కూడా తొలగించాలని ఎన్నికల కమిషన్ ఆదేశించడంతో ఈ పోస్టులను తొలగించారు. ఇవి మాత్రమే కాక ఆమ్ ఆద్మీ పార్టీ ఈడీని, కేంద్రంలోని bjp ని టార్గెట్ చేస్తూ పెట్టిన పోస్టులను ఎక్స్ తొలగించింది. మోదీ చిత్రాన్ని పెట్టి దానిపై బాండ్ చోర్ అంటూ క్యాప్షన్తో పెట్టిన పోస్టును ఎక్స్ తొలగించింది. ఇక ఆ పోస్ట్లో ఈడీ అరబిందో ఫార్మా డైరెక్టర్ను అరెస్టు చేసిందని, తర్వాత ఆయన నుండే ఎలక్టోరల్ బాండ్లను కొనుగోలు చేసిందని సంచలన ఆరోపణలు చేస్తూ పోస్టు పెట్టింది. ఇక bjp ఉప ముఖ్యమంత్రి, bjp సభ్యుడు సామ్రాట్ చౌదరి ఖాతా నుండి కూడా ఎక్స్ మరొక ట్వీట్ను తొలగించింది. రాష్ట్రీయ జనతాదళ్ అధ్యక్షుడు లాలూ ప్రసాద్ యాదవ్ ఎన్నికల్లో పోటీ చేయడానికి టికెట్లు అమ్ముకోవడం సీజన్డ్ ప్లేయర్ అంటూ పేర్కొన్నారు. అంతేకాదు, తన కూతురిని కూడా వదలలేదని, ఆమె నుంచి కిడ్నీ తీసుకుని టికెట్ ఇచ్చాడంటూ సామ్రాట్ చౌదరి చేసిన ట్వీట్ను కూడా ట్విట్టర్ ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు తొలగించింది. ఎన్నికల సంఘం పనితీరు చూస్తుంటే అబ్బురపరిచి అబ్బురపడిపోతున్నారు దేశ ప్రజలు.